నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈరోజు R voice అను జర్నలిస్ట్ నవతాను ఈ మాటలు మాట్లాడట్లే. భారతదేశంలో పుట్టిన ఒక అమ్మాయిగా, సనాతన ధర్మాన్ని, భారతదేశ హితాన్ని కోరుకునే ఒక వ్యక్తిగా నేను కొన్ని ప్రశ్నలు వేస్తున్నాను. ఈ ప్రశ్నలకు సమాధానం కావాలి. గత కొన్ని రోజులుగా జరుగుతున్న వాస్తవాలను చూపిస్తుంటే తట్టుకోలేని కొందరు కుహానాలు కాల్ చేసి ఏం మాట్లాడుతున్నారో తెలియట్లే. అయితే వాళ్ళ విషయంలో నేను పెద్దగా బాధపడను, భయపడను. ఎందుకంటే తల్లికి, చెల్లికి, పెళ్ళాంకి తేడా తెలిసిన ఏ విధవైనా అలాంటి ఫోన్స్ చేయడు, అలాంటి మాటలు మాట్లాడు. వాడి మీద జాలేస్తోంది. అరే బాయ్, వీడిని మరీ ఇలా పెంచేశారా? తల్లికి చెల్లికి పెళ్ళానికి తేడా తెలియకుండా పెంచేశారా? నేర్పించుంటే బాగుండేదే. అరే కాస్తైనా సరే భరతమాత అని పిలవడమో, లేకపోతే నిజంగా చదవాల్సిన గ్రంథాలను చదివి ఉంటే ఈ రోజుకి వాడికి ఆ విలువలు తెలిసేవి. అవి తెలియకుండే మాట్లాడుతున్నాడు. అలాంటి విధవల మాటలకు నేను భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు అనిపించింది. నా కుటుంబం కూడా, అలాగే నాతో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా, నాకు నన్ను అభిమానిస్తున్న వాళ్ళు కూడా ఆ రీతిని నాకు సపోర్ట్ చేశారు. ఒక్క ప్రశ్న అడుగుతున్నానన్న, చాలామందికి చాలా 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 కోపాలు వస్తున్నాయి. నేను అడిగిన ప్రశ్నల్లో కొన్నిటికి సమాధానం చెప్పండి. సంవత్సరానికి ఒకసారి పండగ రంజాన్ చాలా పెద్ద ఎత్తున మీరు చేసుకుంటారు. రంజాన్ జరుపుకుంటున్న ముస్లిం సోదరుల మీద దాడి చేసిన హిందువులు ఎక్కడైనా ఎప్పుడైనా వార్త చదివారా? లేదా ఎంతో పరమ పవిత్రంగా భావించే మసీదుల పైన దాడి, లేదా ముస్లింలు ఎంతగానో అసహించుకునే పందులను మసీద్ దగ్గర వదిలారు అంటే ముస్లిం ధర్మాచారాలను వ్యతిరేకిస్తూ తప్పు చేసిన హిందువులు ఎక్కడైనా చదివారా? ఏమైనా చేశారా? పేరు మార్చుకొని ఒక ముస్లిం పేరు పెట్టుకొని ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమలోకి దింపి ఆ తర్వాత తన మతం ఏంటి అనేది చెప్పి ఆ అమ్మాయిని కూడా తన మతంలోకి మారమని, మారకపోతే హింసించి పిల్లలు కన్న తర్వాత వదిలేయడమో, లేకపోతే ముక్కలు ముక్కలుగా కోసి ఏమంటారు బ్రీఫ్ కేసులో పెట్టేసి నడి రోడ్డు మీద వదిలేయడమో, ఇలాంటి కథనం ఎక్కడైనా చదివారా? అక్కడ దాకా కాదన్నా, హైదరాబాద్ శాస్త్రిపురం. శాస్త్రిపురం అంటే ఒకప్పుడు హిందువులకు నెలవు. దేశంలో నాలుగే నాలుగు ఆలయాలు ఉన్నాయి, గొప్ప ఆలయాలు. అలాంటి ఆలయాలలో ఒక ఆలయం ఆ ప్రాంతంలో ఉంది. అయినా ఇప్పుడు ఆ ప్రాంతానికి దరిదాపు కిలోమీటర్న్నర వరకు ఒక్క హిందూ కుటుంబం కూడా లేదు. అంటే ముస్లిం జనాభా పెరిగిపోతున్న దగ్గర హిందువులు ఎందుకు వెళ్ళిపోతున్నారు? అదే ఒక 1000 మంది హిందువుల ఇండ్ల మధ్యలో ఒక ముస్లిం వ్యాపారి చేయగలుగుతున్నాడా లేదా? వ్యాపారం చేస్తున్నాడా లేదా? ఒక 10 మంది ముస్లింలో ఒక 10 మంది క్రిస్టియన్సో ధైర్యంగా బ్రతుకుతున్నారా లేదా? లేదా మా గ్రంథాలను పట్టుకొని రోడ్డు మీద పాటలు పాడుతూ ఇంటింటికి వెళ్ళి దయచేసి మా దేవుణ్ణి నమ్ముకుంటే మీకు రోగాలు రావు, మీ ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి, మీ మతం మారండి అని ఎక్కడైనా మేము ప్రచారం చేస్తున్నామా? లేదా వేద పాఠశాలల్లో లేదా ధర్మబద్ధంగా నడిచే పాఠశాలలో పిల్లలకు మా ధర్మం మన మతం మాత్రమే గొప్పది, మిగిలిన వాళ్ళందరూ కూడా కాపీర్లను, భారతదేశానికంటే పాకిస్తాన్ గొప్పదని జై పాకిస్తాన్ అనే నినాదాలు చేసే పిల్లల్ని తయారు చేస్తున్నామా? చేస్తున్నామా అన్న? చేయట్లేదు కదా. సమాజంలో ఇలాంటివి ఏవి జరగట్లేదు కదా. మరి జరగనప్పుడు జరుగుతున్న వాటిని వాస్తవంగా మీకు చెప్తుంటే ఎందుకన్నా కొందరికి అంత కోపం వస్తుంది? ఈ రోజుకు నేను బరాబర్ చెప్తా, ముస్లింలో క్రిస్టియన్సో, ముస్లిం మతమో క్రిస్టియన్ మతమో ఎవరికి శత్రువు కాదన్నా. నిజంగా శత్రువు అని ఆ రోజు భారతీయులు భావించుంటే మత ప్రాతిపదికన దేశం విడిపోయిన రోజు నెహ్రూ లాంటి నేతలు వారించినా మరొక పోరాటం చేసి హిందూ రాజ్యంగానే భారతదేశం ఉండాలి అని కోరుకునేవాళ్ళం. కానీ భిన్నత్వంలో ఏకత్వంగా భారతీయులు అనే భావజాలంతో బ్రతకాలి అనుకున్నామన్నా. మా వారసులు అలాంటి వాళ్ళు, అంత గొప్ప వారసత్వం నుంచి వచ్చిన వాళ్ళం మేము. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారన్నా? ఇక్కడ మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వకూడదు అని మహానుభావులు చెప్పినా కూడా అరే బై ఆదుకోవాల్సిన అవసరం ఉంది, మన బిడ్డల్ని మనం కాకపోతే ఎవరు ఆదుకుంటారు అని రిజర్వేషన్ ఫలాలు ఇచ్చి మరీ మీకు పెద్దపీట వేస్తున్నామన్నా. అయినా కూడా ఎందుకు ఈ దాడులు? పోనీ అలాంటి దాడులు జరిగినప్పుడు అన్నా ఇలాంటి దాడులు జరుగుతున్నాయి మారాలి అని చెప్తే ఎందుకన్నా కోపాలు? మేము 9 రోజుల పాటు వినాయకుడి నవరాత్రులు ఘనంగా జరుపుకుంటాం. జరుపుకున్న తర్వాత ఆయనను తల్లి గంగమ్మ ఒడికి చేర్చడానికి చాలా పెద్ద ఎత్తున ఊరేగింపు తీసుకెళ్తాం. తీసుకెళ్లే టైంలో మీ నమాజ్ టైం అవుతుంది, అవునా? ఇగో మా వినాయకుడికి 9 రోజులు పూజలు చేసి మేము వేడుకగా తీసుకెళ్తున్నాం. ఈ టైంలో అన్యమత ప్రచారం వింటే మాకు తప్పు తప్పు కాబట్టి ఆ ఒక్కరోజు రాష్ట్రంలోనో దేశంలోనో ఏ మసీదులో నమాజ్ జరగొద్దు అని మేము ఎప్పుడైనా కోరుకున్నామన్నా? ఇంకా మీరు నమాజ్ చేసే టైంలో మా ఊరేగింపును ఆపేస్తాం, అది మేము మీకు ఇచ్చే గౌరవం. కానీ అదే గౌరవాన్ని మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారన్నా? మీ నమాజ్ టైంలో ఒక ఊరేగింపు జరిగితే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? ఒక వీధిలో భజన జరిగితే ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు? మనంతరం బాయి బాయి అని మేము మాత్రమే అనుకోవాలా? రాజకీయ నాయకులు మాకు మాత్రమే నేర్పాలా? ఇలాంటి నిజాలను మాట్లాడితే ఎందుకు హర్షించలేకపోతున్నారు? కొంతమంది అన్నలు ఉన్నారు, వాళ్ళంతా అబ్దుల్ కలాం వారసులు, వాళ్ళకు గౌరవిస్తాం, చేతులెత్తి నమస్కరిస్తాం అలాంటి వాళ్ళకి. ఎందుకు అనంటే అలాంటి వారసులు రావాలి అని కోరుకుంటాం. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, లేకపోతే ఇలా చెప్పుకుంటూ పోతే లండన్, ఇలా ఎన్నో దేశాలున్నా కూడా షేక్ హసీనా లాంటి ఒక ఆడపిల్లను ఒడిలో దాచుకున్న కన్న తల్లన్న ఈ దేశం. మేము ఇక్కడ మతాన్ని చూడం, మానవత్వాన్ని చూస్తాం. అది గొప్పతనం. అలా మీరెందుకు చూడలేకపోతున్నారు? మీరెందుకు మాట్లాడలేకపోతున్నారు? అరే ప్రతి క్షణం ఒక ఆడపిల్ల, అరే నా ఇంట్లో ఒక తల్లి ఉంది, నా ఇంట్లో ఒక చెల్లుంది, నాకంటూ ఒక భార్య ఉంది, నీకన్నా బిడ్డుంది అనే విషయాన్ని మర్చిపోయి ఒక అన్న పెట్టిండు కామెంట్, నువ్వు గనక దొరికితే ఎంత ఘోరంగా నీ మీద అత్యాచారం చేస్తామో నీ మొగుడు కూడా ఊహించలేడు, తొందరలోనే ఉంది. ఒక క్వశ్చన్ అన్న, ఓ ఆడపిల్లను ఏమంటారు అమానవీయంగా అత్యాచారం చేస్తే మొగాళ్ళు అయిపోతారా? అదేనా మీ మతం మీకు నేర్పిస్తోంది? కామెంట్ చేసిన అన్నను మాత్రమే ఈ క్వశ్చన్ వేస్తాను. మళ్ళీ మిగతా వాళ్ళందరూ గుమ్మడికాయలు దొంగనంగానే భుజాలు తరుముకొని దీని గురించి మాట్లాడటం, కాల్స్ చేయడం కాదు. ఓ ఆడపిల్లని పైశాచికంగా అత్యాచారం చేస్తే వచ్చే ఆనందం ఏంటన్నా? రైట్, ప్రాణం పోయిద్దేమో, అంతేనా? పోయిందే అనుకో, ఒక్క ప్రాణంతో అది ఆగిపోద్దా? ఒక అమ్మాయిని అత్యాచారం చేయడంతో ఆగిపోయిద్దా? వందల మంది వస్తారన్నా. ఆ రోజు ఛత్రపతి శివాజీ మహారాజుని, ఝాన్సీ లక్ష్మీబాయిని, లేకపోతే రాణి రుద్రమాదేవిని, అంతకంటే ఘోరంగా శంభాజీ మహారాజుని చిత్రహింసలు పెట్టిన రోజు ఆ రాజులు అలానే ఫీల్ అయ్యారు. అరే వీళ్ళని ఇంత చిత్రహింసలు పెట్టి చంపేస్తే ఇది చూసి భయపడి ఇంకెవ్వడు రాడు అని. కానీ వచ్చారన్న. ఔరంగజేబ్ సైన్యానికి తినడానికి తిండి కూడా దొరకకుండా కుళ్ళి కుషించి బాడీలో నుంచి రక్తం బయటికి వెళ్తూ వాళ్లకు వాళ్ళు చచ్చేలాగా చేశారు. అది ఈ ధర్మం గొప్పతనం. భయపడిపోతాను అనుకున్నారేమో, నిజాన్ని నిర్భయంగా మాట్లాడాలి అనుకున్న రోజే నేను చాలా ఫేస్ చేయడానికి సిద్ధమని నాతో పాటు నా స్టాఫ్ కూడా ఇందులో ముందుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి తాటాకు చప్పులకు ఈ ఛానల్ భయపడదు. ఇంకొకడు కామెంట్ చేస్తాడు, కాల్ చేసి అంటాడు, నువ్వు గూగుల్ పే ఫోన్ పెట్టి అడుక్కోవడం మానేయి, అడుక్కోవడం మానేయి అని. అనా అడుక్కోవాలి, అడుక్కోవడం కోసమే నేను ఈ ఛానల్ పెట్టలేదు. నిజంగా కూడా సుడో సెక్యులర్ లాగా బ్రతికి కుహానా రాజకీయ పార్టీలకు మద్దతిస్తే నేనే 10 మందికి పెట్టగలిగేదాన్ని. ధర్మబద్ధంగా వెళ్తున్నప్పుడు చాలా ఆటంకాలు వస్తాయి. ధర్మం గెలవడానికి సమయం పడుతుంది. అలాగే నా ఛానల్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి టైం పడుతుంది. కానీ అది ఎంతో దూరం లేదు. కష్టే ఫలి అని నమ్మిన అమ్మాయిని త్వరలోనే చేరుకుంటా. అప్పటిదాకా నువ్వు ఇయ్యకన్నా నిన్నెవడు చూడమంటున్నాడు అన్న, రా రా నా ఛానల్ చూడు ఫస్ట్ అని నిన్ను పిలిచినా? పిలిచానా? పిలవలేదు. నీ అంతట నువ్వే వచ్చి చూస్తావు. నిన్నేమన్నా అనా నా ఛానల్లో ఒక్క వీడియో చూడాలంటే పైసలు ఇచ్చే చూడండి అంటున్నానా? ఓటీటీ పేర్లతోటి అన్నిటినీ మాట్లాడట్లే, కొన్నిట్లోని పిల్లలు చూడని కంటెంట్ని కూడా సీరియళ్ళ రూపంలో చిత్రీకరిస్తుంటే వాటికి ముందే పే చేసి మరీ చూస్తారే. నిజాయితీగా దేశం గురించి ధర్మం గురించి చెప్తూ మీ ముందుకెళ్ళాలి అంటే సహాయం చేయమంటే దాన్ని అడుక్కోవడం అని ఎలా మాట్లాడుతున్నారన్నా?
మీరు అడుక్కుంటున్నది అన్నా, ఇంకో రకంగా మాట్లాడినా, ఎస్ నేను నిజాయితీగా బ్రతుకుతున్నా కాబట్టి అడుక్కుంటున్నా, ధర్మ మార్గంలో వెళ్తున్నా కాబట్టి అడుక్కుంటున్నా. అడుక్కున్న సమయంలో సహాయం చేయడానికి ఎవరు రాకపోయినా, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అడుక్కున్న సమయంలో సాయం చేయడానికి ఎవరు రాకపోయినా ఈ ఛానల్ని మూసే ప్రసక్తే లేదు. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వేసే అడుగులో వెన్ను చూపేదే లేదు. గుర్తుపెట్టుకోండి. ఒక ఆడపిల్లను, ఒక మనిషిను క్రిటిసైజ్ చేస్తే గొప్పోడివైపోవు. అసలు ఆమె ఏం చెప్తుంది, అందులో వాస్తవాలేంటి, పలానా దగ్గర పలానా గొడవలు జరిగాయి, పలానా ముస్లింలు రాళ్ళేశారు, అది నిజమా కాదా? నిజమైనప్పుడు సోదర భావంతో మీరు చెప్పండి, అరే బాయ్ ఈ దేశం అందరం భాయి భాయి అని బ్రతుకుతున్నాం కదా, ఎందుకు అలాంటి తప్పులు చేయొద్దు, అలాంటి తప్పులు చేయొద్దు అని మాట్లాడుతున్న మత గురువుల గురించి కూడా మేము అభినందిస్తూ వీడియోలు చేస్తున్నాం. అవి మీ కంటికి కనబడట్లేదా? నువ్వెవరు అంటే నీ మతం కాదు, నేను భారతీయుణ్ణి అనే తత్వం కావాలి అని చెప్తున్నాం. అది మీ కళ్ళ కనబడట్లేదా? ఓ, అది మీకు నచ్చట్లేదా? మీరు అనుకుంటున్నారేమో 2047 కల్లా ఈ దేశాన్ని మొత్తం ఆక్రమించేస్తాం, ఈ దేశం మా గుప్పెట్లోకి వచ్చేస్తుంది అని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న, అలా అనుకొని ఆక్రమించుకున్న దేశాల మతోన్మాదులు ఈ రోజు ఆ దేశాల్లో సంతోషంగా ఉంటున్నారా? ఉదాహరణకు పాకిస్తాన్ మత ప్రాతిపదికనే విడిపోయింది. ఈ రోజేంటి, తినడానికి తిండి లేకుండా ముక్కలు కావడానికి సిద్ధంగా ఉంది. కానీ అందరినీ ఒడిన చేర్చుకున్న భరతమాత ఈరోజు ఎలా ఉంది? మనం వెళ్తున్న మార్గం సన్మార్గమైనప్పుడు చాతనైతే సహాయం చేయండి, లేదా నా ఛానల్ చూడటం మానేయండి. అంతేగాని మీరు అనుకున్నట్టు మీరు కోరుకున్నట్టు వీడియోలు చేసే ఛానల్ ఇది కానే కాదు. ఒక నాయకుడిని పొద్దస్తమానం పొగడ్డానికో, లేకపోతే సినీ సెలబ్రిటీల లైఫ్లో ఏం జరుగుతుంది అని చూపించడానికో, ఎంటర్టైన్మెంట్ కోసమో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయలే. ఇంకో కమ్యూనిస్ట్ అన్న ఫోన్ చేసి బీజేపీని మోదీని ఎందుకు అన్న గర్వంగా చెప్తా, 500 సంవత్సరాలుగా పోరాటం చేసి ఎంతో మంది చనిపోతూ నా రాముణ్ణి జైల్లో నిలబెడితే అయోధ్యలో రామాలయం నిర్మించింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. మరి దాన్ని గొప్పగా చెప్పడానికి నేను ఎందుకు భయపడాలన్నా? ఎందుకు భయపడాలి? ఈరోజు రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరిగితే హిందువులకే కాదన్నా, అక్కడున్న అన్య మతస్థులు కూడా వ్యాపారాలు చేసుకొని బ్రతుకుతున్నారు. అక్కడ ఏమంటారు, అన్నదాన సత్రాలలో బొట్టు పెట్టుకున్నావా అని హిందువా అని చూసి లోపలికి పంపించి భోజనాలు పెట్టట్లేదన్నా. ఆకలితో అన్నమో మహాప్రభు అన్న ప్రతి ఒక్కరికి భోజనం పెడుతున్నారు. మరి అలాంటి మహత్తర కార్యం చేసినప్పుడు పొగడాలా వద్దా? దాని గురించి చెప్పాలా వద్దా?
ఎస్, కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు జరగాలి, అది ఏ ఒక్కడి సొత్తు కాదు, పాకిస్తాన్కి తలుంచి బ్రతికే బ్రతుకులు కాదు అని ఎంతో మంది గలం విప్పితే ఆ గలాన్ని నిజం చేస్తూ ఈరోజు అక్కడ ఆర్టికల్ 370 రద్దయితే, ఒకప్పుడు ఉన్మాదులకు అడ్డాగా ఉన్న కాశ్మీర్లో ఈరోజు టూరిజం డెవలప్ అయి అక్కడ ప్రజలంతా కూడా స్వేచ్ఛా వాయువుని పీలుస్తున్నారు. మరి అలాంటి దానికి కారణమైన వాటిని చెప్పాలా వద్దా? పొగడాలా వద్దా? హరే, ఒక రాజకీయ నాయకుడిగా నేనెంత కూడబెట్టుకుంటున్నానని ఆలోచించే సమయంలో తనకున్న ఒకే ఒక్క ఇంటిని కూడా గ్రంథాలయానికి రాసిచ్చేసి తనకంటూ ఏదీ లేకుండా తల్లి చనిపోతే కొన్ని గంటలు మాత్రమే అక్కడుండి మిగిలిన సమయం ప్రజల కోసం ఆలోచించాడు ప్రధాని మోదీ. ఆ విషయాన్ని చెప్పాలా వద్దా? ఆయన ఏమైనా తప్పు చేశాడా చెప్పకుండా దాచడానికి? ఈరోజు భారతదేశంలో ఉండే పౌరులందరికీ ఒకటే చట్టం, ఒకటే న్యాయం, ఒకటే కార్డు, ఒకటే హెల్త్, ఒకటే పౌరసత్వం అని చెప్తున్నాడు. మరి మనందరం భారతీయులమే కదన్నా. మతోన్మాదంతో మతాలుగా విభజించి ఓటు బ్యాంకు రాజకీయాలు చేయాలి అనుకుంటున్నా ఆనాటి నెహ్రూల ఆలోచనను తప్పు. భారతీయుడిగా పుట్టిన ఎవడైనా సరే వన్ నేషన్ వన్ కార్డ్, అలాగే వన్ జస్టిస్ అన్నట్టే బ్రతకాలి అని చెప్తున్న వాదాన్ని గొప్పది అని చెప్పడంలో తప్పేముందన్నా? ఏడ తప్పు కనిపిస్తోంది మీకు? చిన్న చిన్న పిల్లలకు స్కూల్లో ఏం చెప్తే జై పాకిస్తాన్ అని నినాదాలు చేస్తూ పిల్లలు బయటకు వస్తున్నారన్నా. ఏంటి పాకిస్తాన్ గొప్పతనం? గోధుమ పిండి కోసం పౌరుల మధ్య చిచ్చు పెట్టడమా? మీకు విషయం తెలుసో తెలియదు, ఎంత పవరమా పవిత్రంగా అక్కడున్న ముస్లింలు మసీదులను భావిస్తారో, తినడానికి తిండి లేక అదే ఏమంటారు మసీదులను కూర్చి ఆ ఇనుప చువ్వలను అమ్ముకుంటున్నారట. ఇంత పెద్ద జనాభా, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, రిజర్వేషన్లు ఉన్న భారతదేశంలో కరోనా లాంటి సమయంలో కూడా తిండి కోసం మనం బాధపడకుండా చేసిన గొప్ప ప్రభుత్వం అన్న వ్యాక్సిన్ అందించింది. ఇదే మంచి విషయాన్ని ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ చేసినా నేను పొగుడుతూనే చెప్తా, కమ్యూనిస్ట్ పార్టీ చేసినా పొగుడుతూనే చెప్తా. ఇక్కడ పార్టీ కోసం కాదు, వ్యవస్థలో ఉన్న మార్పుల కోసం నేను మాట్లాడుతున్నా. అది గ్రహించండి. గ్రహించకుంటే గమ్మున కూర్చోండి. మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో చేయడానికి ఒకటే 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 రీజన్. ప్రతిరోజు ఫోన్ ఎత్తి ఫోన్ చేసిన ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పడం కంటే ఈ వీడియో చేస్తే ఎవడెవడికి ఏ ప్రశ్నలు ఉన్నాయో వాటన్నిటికీ ఒకేసారి సమాధానం దొరుకుతుంది అని. భయపెడితే భయపడేది లేదు, అది మాత్రం పక్కా చెప్తున్నా. అదంతా నిర్ణయించుకున్న రోజే నేను అడుక్కుంటానని అంటారని తెలుసు, లేకపోతే ఆడపిల్లని కాబట్టి అంతకంటే దిగజారి మాట్లాడతారని తెలుసు. నేను ముందుకు తీసుకెళ్తానా లేదా అనే ఆలోచన కూడా లేకుండా అడుగేసినప్పుడే నిర్ణయించుకున్నా వీటన్నిటినీ ఫేస్ చేయాల్సి వస్తుంది అని. ఫేస్ చేస్తూ ముందుకెళ్తూనే ఉంటా.
అలాగే నాకు సపోర్ట్ చేస్తూ మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, మేమందరం మీకు అండగా ఉంటామని చెప్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు. ఎందుకంటే నిజంగా జాతీయ భావంతో మీరు ఆలోచిస్తున్న ఆలోచనలే, మీరు చేస్తున్న సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తుంది. ఈ ఛానల్ బలం, బలహీనత కూడా ఈ ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులే. నేను ఏ రోజు భయపడతాను తెలుసా? నేను చేసిన వీడియోలు జనాలు చూడని రోజు. నేను ఏ రోజు భయపడతాను తెలుసా? ఒక రోజుకు ఇంకొక రోజుకు నా ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరగని రోజు. నేను ఏ రోజు భయపడతాను తెలుసా? ఒక వాస్తవాన్ని వాస్తవమని నా ఛానల్లో ప్లే చేసిన రోజు. అప్పటిదాకా ఎంత మాత్రం భయపడను. ఇలాగే ముందుకెళ్తూనే ఉంటారు. మీ ఆశీస్సులు కూడా అలాగే అందించండి. అలాగే మారండి అన్న, మారండి. మనం కులం గొప్పది కాదు, మన మతం గొప్పది కాదు, మనుషులమన్న మన భావం, మానవత్వం అన్న మన భావం, భారతీయులనే మన సంకల్పం గొప్పది. అది తెలుసుకోండి. అది తెలుసుకున్న రోజు భారతదేశాన్ని మించి భారతీయులమని చెప్పుకోవడానికి, గర్వపడ్డానికి మించి మరి ఏది వద్దనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మారండి. ఆ మార్పు దిశగా అడుగులు వేయడానికి మనందరం కూడా వారసులుగా అడుగులు ముందుకు వేస్తూ ఆ మార్పు కోసం ఆశిస్తూ పోరాటం చేస్తూనే ఉందాం. నేనైతే చేస్తాను. నాతో మీరందరూ కలిసి నడుస్తారని ఆశిస్తున్నాను. దయచేసి నీ మాట్లాడిన మాటల్లో తప్పేమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. ఛానల్ని ఇంకా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ అవసరం ఉంది అనుకుంటే జాతీయవాదులు కోట్లలో ఉన్నారు కాబట్టి R voice కుటుంబాన్ని కూడా కోట్లలోకి తీసుకెళ్లే విధంగా సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలి అనుకుంటే లైక్ చేయండి. అండ్ మళ్ళీ అడుక్కుంటున్నాను, ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఎందుకంటే నిజాయితీగా ముందుకెళ్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ని డెవలప్ చేసుకోవడానికే ఉపయోగిస్తున్నాం. ఇప్పటి వరకు మా ఛానల్లో ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఇంకో దానికి కానీ ఎప్పుడూ నేను ఆపలేదు, శాలరీస్ కానీ వాళ్ళు ఏదైనా. ఎందుకు అనంటే జాతీయవాదంలో మనతో కలిసి అడుగులు వేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని ఆ దిశగా ముందుకెళ్తున్నామంటే మీరు కాస్త కుస్తో చేస్తున్న సపోర్ట్, ఆ సపోర్ట్ ఉంటే ఇంకా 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 జరుగుతున్న ప్రదేశాలకెళ్ళి వాస్తవాలను చూపిస్తూ లైవ్ చేయాలనేది నా కోరిక. కానీ అదంతా ఖర్చుతో కూడుకున్న కారణంగా ఆగిపోతున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ప్రతి దాన్ని రుజువుతో నిరూపణ చేసి చూపిస్తాను. ప్లీజ్ ఆర్థికంగా చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మధ్యతరగతి ఆడపిల్లను అడుక్కుంటున్నాను, సహాయం అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా అన్న అడుక్కుంటున్నది అనే నా ఆ పదం పోవాలి అంటే మీ చేతుల్లోనే ఉంది. ఎంతోమంది వ్యాపారస్తులు ఉన్నారు, మీరంతా కూడా జాతీయ భావజాలంతోనే ఉంటారు. మీరిచ్చే ఒక్క ప్రకటన ఈ ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది.
అలాగే కొందరు చేతుల నుంచి మాటలు పడడానికి, మాటలు పడకుండా ఉండడానికి కారణమవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఒక్కసారి 8328500576 నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనలు ఇచ్చి చూడండి, డెఫినెట్గా మన ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, దేశహితాన్ని కోరేవారు, ప్రజా సమస్యల మీద గర్జించే వాళ్ళు చూస్తారు కాబట్టి ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. సో ప్లీజ్ 8328500576 నెంబర్కి కాల్ చేసి వ్యాపార ప్రకటనలు అందించండి. ప్రజా సమస్యలు ఏవైనా సరే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ఫ్యామిలీ మ్యాటర్స్ మాత్రం మేము టేక్ ఓవర్ చేయము. అండ్ 1-2 సమస్యలకు సంబంధించి వస్తున్నాయి, వాటికి సంబంధించి పూర్తి విషయ సేకరణ చేసిన తర్వాత వాటిని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆగుతున్నాం. మిగిలిన వాటిని గురించి రేవంత్ ప్రభుత్వం గురించి కానీ, ఇంకో దాని గురించి కానీ, ఇంకో దాని గురించి మీరు ఇది మాట్లాడండి అక్క అని చెప్పిన దానికి సంబంధించి వాస్తవం ఉంది అనుకుంటే ఖచ్చితంగా అదే రీతిలో వీడియోలు చేసి మేము ముందుకు ఇస్తున్నాం. ఇలాంటి సమస్యలు ఏవైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.